Janasena T D P ఉమ్మడి బహిరంగ సభ పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం వేదికగా నుంది. పత్తిపాడులో మరికొద్ది సేపట్లో బహిరంగ సభ ప్రారంభం కానుంది. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి janasena party ఉభయ గోదావరి జిల్లాల కోఆర్డినేటర్ విశాలి గారు ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఏ విధంగా ఈ ఏర్పాట్లు ఇవన్నీ కూడా ఉన్నాయంటారు మేడం?
ఈరోజు తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ప్రత్తిపాడు గ్రామంలో జరుగుతున్నటువంటి జనసేన టీడీపీ భారీ ఎన్నికల సమర శంఖారావం మొదలవుతుంది. అది పశ్చిమ గోదావరి జిల్లాలో తాడేపల్లిగూడెంలో జరగడం అనేది మాకు చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే నాది పక్క నియోజకవర్గం అట తణుకు నియోజకవర్గం. దీనికి ఏర్పాట్లు చాలా బాగా చేశారు. ఎలా అంటే అంతా చాలా బాగుంది. ఎనిమిది నుంచి పది లక్షల వరకు భారీ సమీకరణం జరుగుతుంది. ఈ సభ ఎక్కడా కూడా జరగనని విధంగా చాలా బాగా జరిగి సక్సెస్ చేస్తుంది. వైసీపీ విముక్త పాలన నుంచి పో పాలన నుంచి వాళ్ళని చెడగొట్టడం కోసం ప్రత్యేకించి ఈ సభ ఇక్కడి నుంచే మొదలవుతుంది. ఇదే మొదటి మెట్టు.
వీర మహిళలు ఎంతమంది రావచ్చు అనుకుంటున్నారు?
దాదాపు లక్ష రెండు లక్ష లక్షన్నర వరకు వీర మహిళలు వస్తారు. తెలుగు మహిళలు కూడా వస్తారు. ఎందుకంటే పక్కనున్నటువంటి ఈ నియోజకవర్గం తాడేపల్లిగూడెంలో చాలా బాగుంటుంది. బొలిశెట్టి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో జరిగిన నియోజకవర్గం కాబట్టి చాలా బాగుంటుంది. పక్క నియోజకవర్గం తణుకు నుంచి కూడా మేము భారీగా సమీకరించాము. భీమవరము, గోపాలపురము, కొవ్వూరు, నిడదవోలు నుంచి కూడా వీర మహిళలు, తెలుగు మహిళలు, జన సైనికులు, కార్యకర్తలు అందరూ భారీ స్థాయిగా బయలుదేరుతున్నారు.
ప్రభుత్వం మీద వస్తున్నటువంటి ఆరోపణలు కానివ్వండి, ప్రభుత్వం చేస్తున్న అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా జనం ఏ విధంగా ఈ సభకు కదిలే అవకాశం ఉందంటారు?
ప్రభుత్వం మీద వ్యతిరేకత చాలా ఉంది. ఏంటంటే ప్రతిదీ కూడా ఏదో సంక్షేమ పథకాలన్నీ చెప్పి ప్రజలను సోమరిపోతులు చేస్తున్నారు. ఈరోజు జరుగుతున్నటువంటి జనసేన టీడీపీ పొత్తులో మనకు ఇప్పుడు ఈ కార్యక్రమం మొదలుపెట్టి మేనిఫెస్టో, ఉమ్మడి మేనిఫెస్టో రిలీజ్ చేస్తారు. ఆ ఉమ్మడి మేనిఫెస్టోలో రాబోయే ఎన్నికల తర్వాత tdp janasena గవర్నమెంట్ చేపట్టిన తర్వాత వాళ్ళు చేసేటువంటి కార్యక్రమాలన్నీ కూడా చెప్తున్నారు. ప్రభుత్వ వ్యతిరేకత ఉండడం వల్ల జనసేన ఒక అనుభవము, ఒక నిజాయితీ కలిసి ఈరోజు కలిసిన మూలాన్ని ఖచ్చితంగా జనసేన టీడీపీ గవర్నమెంట్ పడుతుంది. ఈ అసమర్థ జగన్ పాలన నుంచి విముక్తి కలుగుతుంది.
రానున్న కాలంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగట్టేందుకు ఈ సభ ఒక వేదిక కానుందని జనసేన వీర మహిళలు అంటున్నారు. కెమెరామెన్ తరుణ్తో అరుణ్, తాడేపల్లిగూడెం.
నమస్తే అండి. మాది పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ మండలం తామరాడ గ్రామం నుంచి వచ్చామండి. జన సైనికులు.
పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు సిద్ధాంతాలు నచ్చి రెండు వేల పద్నాలుగు నుంచి కూడా ఈ janasena party జెండా మోస్తూ తిరుగుతున్నామండి. మా జనసేన అధికారంలోకి రావాలని మా పవన్ కళ్యాణ్ గారు చేసే కృషికి మా వంతు సహాయంగా మా గ్రామం నుంచి పన్నెండు వందలు ఓట్లు ఉంటే దాంట్లోంచి రెండు వందల మంది మూడు కార్లలో వచ్చామండి. ప్రతి మా జనసేన మీద పవన్ కళ్యాణ్ గారి మీద నమ్మకంతో జనసేనని అభివృద్ధిలోకి జనసేన అధికారంలోకి రావాలని మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా పొత్తులో భాగంగా అధికారంలోకి రావాలని, మాకు ఈ వైసీపీ నుంచి విముక్తి కలగాలని ఒక దీక్షతో కృతనిశ్చయంతో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా మేము మా వంతు కృషిగా మా గ్రామం నుంచి రెండు వందల మంది జన సైనికులు రావడం జరిగింది. అందరూ కూడా జనసేన అంటే కనుక ప్రాణం ఇచ్చే భక్తుల్లాగా పనిచేస్తున్నాం. జనసేన అధికారంలోకి రావాలని పథక పవన్ కళ్యాణ్ గారు జ అసెంబ్లీలో అడుగుపెట్టాలని, పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి కావాలని దీక్ష పూనుతూ జై జనసేన, జై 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 హింద్.